రైతులకు పెట్టుబడి గండం, అప్పు పుట్టక సర్కార్ సాయం కోసం రైతన్నల ఎదురుచూపు. ఏటా ఇరవై వేలు ఇస్తామని మేనిఫెస్టోలో కూటమి హామీ. రైతు భరోసాను అన్నదాత సుఖీభవగా మార్చడం మినహా సాయం ఏది? అన్నదాతకు తొలి విడత సాయం ఎప్పుడిస్తారో చెప్పలేని దుస్థితి. సాగు ఖర్చుల కోసం వడ్డీ వ్యాపారుల చుట్టూ రైతన్నల ప్రదక్షిణలు. నాడు హామీ కంటే మిన్నగా పెట్టుబడి సాయం అందించిన జగన్ ఏటా సగటున యాభై ఒకటి పాయింట్ యాభై లక్షల మందికి పదమూడు వేల ఐదు వందల చొప్పున సాయం. భూ యజమానులతో పాటు అటవీ, దేవాదాయ, కౌలు రైతులకు కూడా ఆర్థిక సాయం. సో హామీ కంటే మిన్నగా అయితే ఇవ్వడం జరిగింది. గతంలో దాదాపు ఐదు సంవత్సరాల్లో అరవై ఏడు వేల ఐదు వందలు అయితే ఇచ్చాము. సో ఇప్పుడు ప్రతి రైతు కుటుంబానికి కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మే జూన్ నెలలో జూన్ నెలలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి రైతులకు సంబంధించి ఇప్పుడు వచ్చి రూపాయి కూడా విడుదల చేయలేదు. ప్రతి రైతుకు ఇరవై వేలు చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. సూపర్ సిక్స్లో భాగంగాన పిఎం కిసాన్తో కలిపి రైతు భరోసా సాయాన్ని అందించినప్పుడు గత ప్రభుత్వం తీవ్ర విమర్శలు చేసి టీడీపీ నేతలు ఇప్పుడు తాము ఇచ్చిన హామీ మేరకు ఇరవై వేల రూపాయలు సొంతంగా ఇస్తారా లేక పిఎం కిసాన్తో కల్పిస్తారా అన్న దానిపై స్పష్టత ఇవ్వడం లేదు. పైగా ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన దాదాపు నెల అవుతుంది. గతంలో సీజన్కు ముందుగానే తొలి విడత సాయం రైతులకైతే ఇచ్చేవాళ్ళం. కానీ ఈసారి డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో మరి ఎప్పుడు ఇస్తారు రైతు రైతులకు సంబంధించి అన్నద రైతు భరోసా annadata sukhibhava ఎప్పుడు ఇస్తారు ఏంటనేది అయితే మనకి అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. సో చూద్దాం మరి మొత్తం మీద తొందరలోనే రైతులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.